మంత్రాలయంలో జనసేన పార్టీ కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మంత్రాలయం మండలం, కోసిగి మండలం, కౌతాళం మండలం జనసేన పార్టీ నాలుగు మండలాల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వాల్మీకి లక్ష్మణ మాట్లాడుతూ జనసేన పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు ఐకమత్యంతో, పట్టుదలతో, క్రమశిక్షణతో నడుచుకుని మంత్రాలయ నియోజకవర్గంలో పార్టీని మరింత బలోపేతం చేయాలని పిలుపునిచ్చారు. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి పదవి బాధ్యతలు చేపట్టిన సందర్భంలో ఆయనకు శుభాకాంక్షలు తెలిపి అపార్ట్మెంట్ కావాలని కోరటం కూడా జరిగింది. ఆయన తొందరలో నాయకులను కలుస్తారని కూడా చెప్పడం జరిగిందని మంత్రాలయం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వాల్మీకి లక్ష్మణ తెలిపారు.
ఈ ఎన్డీఏ కూటమిలో ముఖ్య భూమికని పోషించి తన సీట్లను కూడా త్యాగం చేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఘన విజయం సాధించడానికి ఆయన ఎంతో కృషి చేశారు. హండ్రెడ్ పర్సెంట్ ఆయనకి ఎన్ని సీట్లు ఇచ్చింటే అన్ని సీట్లు గెలిపి చూపించాడు. ఇది ఇది మనమందరూ కూడా గర్వించదగ్గ విషయం. ఇది మనందరూ కూడా గర్వించదగ్గ విషయం. మనం కూడా రాబో కాలంలో ఇప్పుడు ఇరవై ఒకటి నుంచి మొదలు పెట్టాం మన అసెంబ్లీ సీట్లు, ఇరవై ఒక్క ఎమ్మెల్యేలు. రాబో కాలంలో ఇంకా దానికి నాలుగింతలు ఐదింతలు కూడా కావచ్చు. ఎందుకంటే అంతటి ఘన విజయం సాధించడానికి మా అందరికీ స్ఫూర్తి పవన్ కళ్యాణ్ గారు. మీరు కూడా కార్యకర్తలు కూడా ఎంతో స్ఫూర్తితో పనిచేశారు. ప్రతి గ్రామం నుంచి వచ్చిన మన కార్యకర్తలకు, నాయకులకు ఈ సభాముఖంగా నేను వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇప్పటి నుంచి అభివృద్ధి దిశగా పరుగులు తీస్తుందని ఈ సభాముఖంగా మీకు చెప్తున్నాను. కేంద్రంలో నాది మోదీ గారి నాయకత్వంలో భారతదేశంలో ఆయన ఇప్పుడు మూడోసారి ప్రైమ్ మినిస్టర్ కావడం మనందరూ గర్వించదగ్గ విషయం. ఎన్డీఏ ఎన్డీఏ కూటమి మోదీ గారు, ప్రధానమంత్రి మోదీ గారు పవన్ కళ్యాణ్ గారిని ఎన్నోసార్లు ఆయన మే సభలోను సమావేశాల్లోనూ మెచ్చుకోవడం జరిగింది. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన్ని చాలా ఆకాశానికి ఎత్తేసారు. మీరు అందరూ రోజు పేపర్లో చూస్తుంటారు. ఆయన పవన్ కళ్యాణ్ వచ్చేసి ఇప్పుడు ఎన్డీఏ కూటమికి గుండె.